Arjuna, ఈ వణుకుతున్న చేతులతో, నీ సందేహంతో నువ్వు గెలుపును ఎలా అందుకుంటావు? నీ మనసులో ఏదో యుద్ధం నడుస్తోంది కదా, అది కురుక్షేత్రం మాత్రమే కాదు, నీ జీవితం కూడా. ప్రతిరోజు నువ్వు ప్రేమ కోసం, నీ ఆత్మవిశ్వాసం కోసం, ధైర్యం కోసం యుద్ధం చేస్తున్నావు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నువ్వు అక్కడ నిలబడతావా లేక భయానికి దాసుడవవుతావా? ఒక ఉద్యోగం పోతే నీ విశ్వాసం ఎందుకు కూలిపోతుంది? ఒక రిలేషన్ బ్రేక్ అయితే నీ గుండె ఎందుకు తట్టుకోలేకపోతుంది? విను అర్జున, నీ మనసు తెరిచి విను. ఈరోజు నీకు విజయానికి మార్గం చూపుతాను. జీవితం శాశ్వతం కాదు అర్జున. ఈ శరీరం అంటే పాత దుస్తుల్లాంటిది. అవి పాడైతే కొత్తవి ధరిస్తాం. అలాగే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త దానిలో ప్రవేశిస్తుంది. మరి నువ్వు ఈ శరీరం కోసమే ఎందుకు బాధపడుతున్నావు? ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఓ రిలేషన్ బ్రేక్ అవుతే ఎంత బాధపడతావు? కానీ ఆ ముగింపు ఓ కొత్త ఆరంభానికి దారితీస్తుంది. నువ్వు ఓ ఉద్యోగం కోల్పోతే అంతా ముగిసిందనుకుంటావు. కానీ చాలాసార్లు అదే దారి నీ జీవితంలో మంచి అవకాశాల కోసం తలుపుగా మారుతుంది. ఈరోజు ఓ విషయం గుర్తుపెట్టుకో అర్జున, జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు. మార్పు శాశ్వతం. ఆ మార్పును స్వీకరించడానికి ధైర్యం కావాలి. అందులోనే నిజమైన విజయం ఉంది. నీ పని చేయు అర్జున, ఫలితాల కోసం ఆరాటపడకు. నువ్వు ఫలితాల బంధంలో చిక్కుకుపోతే జీవితంలో అసంతృప్తిగా ఉంటావు. నీ పని మీద పూర్తిగా దృష్టి పెట్టడం నేర్చుకో. ఒక రైతు తన పొలంలో విత్తనం వేస్తాడు. వర్షం పడుతుందా లేదా అనే ఆలోచనే అతనికి ఉండదు. ఎందుకంటే అతని కర్తవ్యమే విత్తనాన్ని వేయడం. అదే మనం ప్రస్తుత కాలంలో మర్చిపోయాం. ఏ పని మొదలుపెట్టినా వెంటనే ఫలితాల కోసం ఎదురు చూస్తాం. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే వెంటనే లైక్స్ అండ్ షేర్స్ కోసం ఎదురు చూస్తాం. కానీ నువ్వు కష్టపడటం మీద దృష్టి పెడితే ఫలితాలు ఓ రోజున నీ వెనుకనే వస్తాయి. సమత్వం నేర్చుకో అర్జున. విజయం, ఓటమి, ఆనందం, బాధ ఇవన్నీ సమానంగా చూడడం నేర్చుకో. ఈ ప్రపంచం ద్వంద్వాలతో నిండి ఉంది. విజయానికి విలువ ఉందని చెప్పేది ఒక ఓటమి మాత్రమే. కాబట్టి విజయం కోసం మాత్రమే కాదు, ఓటమికి కూడా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. ఒక క్రికెటర్ ప్రతి మ్యాచ్ గెలుస్తాడా? కాదు కదా. ఓటమి వచ్చినప్పుడు కూడా అతను ప్రాక్టీస్ చేయడం ఆపకుండా ముందుకు సాగుతాడు. జీవితంలో కూడా విజయాలు ఎప్పుడు శాశ్వతం కావు. అలాగే ఓటములు కూడా క్షణికమే. ఒక విద్యార్థి పరీక్షలో తక్కువ మార్కులు వచ్చినప్పుడు తన విలువ తక్కువ అనుకోవడం పద్ధతి కాదు.
అదేవిధంగా మంచి మార్కులు వచ్చినప్పుడు అతను ఇతరులను తక్కువగా చూడకూడదు. అర్జున, విజయాలు వచ్చాయి కాబట్టి నువ్వు గొప్పవాడివి కాదు. ఓటమి ఎదురైనా నిన్ను నిలబెట్టుకునే ధైర్యం నీ నిజమైన గొప్పతనాన్ని నిరూపిస్తుంది. విజయానికి నీ విలువ నిర్ణయించనివ్వకు. నీ ధైర్యమే నీ విలువని నిర్ణయించాలి. అర్జున, ఈ మార్గదర్శకాలు కేవలం కురుక్షేత్రం కోసం మాత్రమే కాదు. ఇవి నీ జీవితంలో ప్రతి క్షణం నీకు మార్గం చూపుతాయి. జీవితం శాశ్వతం కాదు. కర్మ మీద దృష్టి పెట్టు. విజయాలు మరియు ఓటములను సమానంగా చూడడం నేర్చుకో. ఈరోజు నీ జీవితంలో ఒక యుద్ధం ఉంది కదా, ఆ యుద్ధం ఏది? నీ భయాలను అధిగమించి నువ్వు నీ దారిని ఏలుకోగలవా? ఈ ప్రశ్న నీ మనసులో ప్రత్యక్షమయ్యే క్షణమే నీ గెలుపుకు ఆరంభమవుతుంది. కురుక్షేత్రం ఎప్పటికీ నిలుస్తుంది. అసలు ప్రశ్న మాత్రం ఒకటే, నువ్వు ఆ యుద్ధం ఎలా గెలుస్తావు?